నారదుడు కృష్ణుడి చెంపల మీద ఎందుకు కొట్టారో మీకు తెలుసా? ఒక గ్రామంలో ఒక మహానుభావురాలు నివసించేది. ఆమె ప్రతిరోజు ఏ పని చేసినా దానికి ముందు కృష్ణార్పణం అని ప్రకటించి ఆ తరువాత ఆ పనిని చేసేది. ఇంట్లో చెత్తను పారేయాలనుకున్నప్పుడు కూడా కృష్ణార్పణం అని చెప్పి తర్వాత దాన్ని విసిరేసేది. ఒకరోజు ఆమె చెత్తను పారేస్తూ కృష్ణార్పణం అని పలికిన సమయంలో దైవ ఋషి నారదుడు ఆ మాటలు విన్నారు. ఆయనకు కోపం వచ్చి ఆమె దగ్గరకు వెళ్లి, ఏమిటి నీవు కృష్ణుడికి చెత్తను అర్పిస్తున్నావా అని గట్టిగా హెచ్చరించారు. ఆమె మాత్రం నిర్వికారంగా మళ్లీ కృష్ణార్పణం అని పలికింది. దీనితో నారదుడికి మరింత కోపం వచ్చి ఆమెను శిక్షించాలనుకున్నారు. కానీ ఆ సమయంలోనే ఆమె హృదయంలోని భక్తి భావాన్ని గ్రహించిన కృష్ణుడు నారదుడి ముందు ప్రత్యక్షమయ్యారు. ఆయన రెండు చెంపలు ఎర్రగా మారి నొప్పితో ఏడుస్తున్నట్లు కనిపించారు. నారదుడు హత్తుకుని, స్వామి, మీ చెంపలకి ఏమి జరిగింది? ఎవరు మిమ్మల్ని కొట్టారు అని ప్రశ్నించారు. కృష్ణుడు మందహాసంతో, నారదా, నువ్వే నా చెంపలను తాకావు, ఇప్పుడు నువ్వే ప్రశ్నిస్తున్నావా అన్నారు. నారదుడు తడబడుతూ, స్వామి, నేను మిమ్మల్ని ఎందుకు కొడతాను అని అడిగారు. అప్పుడు కృష్ణుడు వివరించారు. నారదా, నువ్వు ఆ భక్తురాలిని శిక్షించాలనుకున్నప్పుడు ఆమె నన్ను స్మరించింది. ఆ సమయంలో నేను ఆమె మనస్సులో ఉన్నాను. కాబట్టి నువ్వు ఆమెను కొట్టే ప్రయత్నం నా మీదే పడింది. నా భక్తులు ఏది అర్పించినా అది ప్రేమతో కూడినదైతే నేను స్వీకరిస్తాను. అది అన్నమైనా, పూలైనా లేదా చెత్త అయినా ప్రేమే ముఖ్యం అని అన్నారు. నారదుడు తన తప్పు తెలుసుకుని ఆ భక్తురాలి భక్తికి మర్యాద చేశారు. కృష్ణుడు తన భక్తుల పట్ల ఉన్న అనంత ప్రేమను చాటుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.